చిలకలూరిపేట పట్టణంలో 52 ఎకరాలలో ఉన్న టీట్కో గృహాల ప్రజలకి చిలకలూరిపేట అర్బన్ పోలీస్ సిబ్బంది అక్కడ ప్రజలకి సమావేశం నిర్వహించారు. ఇక్కడ ఎలాంటి సంఘటనలు జరిగినా, మాదక ద్రవ్యాలు నిర్వహించినా, ఇల్లీగల్ కార్యక్రమాలు నిర్వహించినా, ఎవరైనా కొత్త వ్యక్తులు బయట వారిని ఇక్కడికి తీసుకొచ్చి వ్యభిచారాలు నిర్వహించిన వారందరిపై కఠిన చర్యలు తీసుకుంటామని, అలాగే అలాంటి వారికి ఇళ్లను రెంట్కి ఇచ్చిన యజమానులపైన కూడా కఠినమైన చర్యలు తీసుకుంటామని, అలాగే ఈ పరిసర ప్రాంతాలలో మందు సేవించి తిరిగే వారిని కూడా వదిలేదే లేదని తెలియజేస్తున్నానన్నారు.
వారందరిపైన కఠినమైన చర్యలు తీసుకుంటామని, అలాగే అలాంటి వారికి ఇళ్లను రెంటుకు ఇచ్చిన యజమానులపై కూడా కఠినమైన చర్యలు తీసుకుంటామని, అలాగే ఈ పరిసర ప్రాంతాల్లో మందు సేవించి తిరిగే వారిని కూడా వదిలేది లేదని తెలియజేస్తున్నాను. చిలకలూరిపేట పట్టణంలో ప్రజలకు ఎక్కడా శాంతి భద్రతలు ఇబ్బంది కలిగే పనులు ఎవరు చేసినా మా దృష్టికి వస్తే సహించేది లేదు. కావున ఇక్కడ ఉండే ప్రజలు చాలా అప్రమత్తంగా ఉండాలి. ఇక్కడ మా పోలీసు సిబ్బంది వారిని ఉంచడం జరిగింది. అలాగే మా భద్రతా టీంలు అనుక్షణం పర్యవేక్షిస్తూ ఉంటారు. కావున మీ శాంతి భద్రతలే మా యొక్క ప్రధాన కర్తవ్యం. మీరందరూ మాకు సహకరించాలని కోరారు.
డ్రగ్స్కి సంబంధించి గంజాయి కానీ ఇంకా ఏదైనా మాదక ద్రవ్యాలు ఏవైనా సరే అలాంటి సరఫరా కానీ ఎవరైనా సరే చేస్తున్నట్లు మీకు సమాచారం ఉంటే దయచేసి మాకు పర్సనల్గా ఫోన్ చేయండి. వాళ్ళపైన కఠినమైన చర్యలు తీసుకుంటాం. ఎందుకంటే అటువంటి వ్యక్తుల వల్ల గౌరవంగా బతికే కొన్ని కుటుంబాలు ఇబ్బంది పడతాయి. 52 ఏకర్స్ అనగానే అలాంటి ఇన్సిడెంట్స్ మరి 4 ఇన్సిడెంట్స్ కానీ జరిగితే ఇది క్రైమ్ ప్రోన్ ఏరియాగా చూస్తారు ఎవరైనా. ఏరియా యొక్క విలువ తగ్గి ఆ పేరు చెప్పగానే ఏరియా విలువ పెరగాలి. అక్కడంతా కూడా మంచి లొకాలిటీ, అదంతా కూడా మరికొంతమంది నివసించాలనేటట్టు తయారవ్వాలి. అలా తయారవ్వాలంటే ఇక్కడ ఉన్న పబ్లిక్ అందరూ కూడా ఒక సదుద్దేశంతో ఉండాలి. కొందరు బ్యాడ్ ఇంటెన్షన్తో దురుద్దేశంతో ఉండే వాళ్ళు ఎవరో మనకు అర్థమవుద్ది. వాళ్ళ గురించి మాకు సమాచారంగా అందించినట్లయితే మీకు ఖచ్చితంగా స్ట్రింజెంట్ యాక్షన్ అయితే తీసుకుంటాం. లాస్ట్ టైం ఆ మర్డర్ కేసు యాక్చువల్గా ఫైల్ నేను ఇక్కడికి వచ్చిన వెంటనే చూస్తే చాలా దారుణం. ఆ అమ్మాయిని ఓకే, అమ్మాయికి అబ్బాయికి ఎట్లా రిలేషన్ అనేది పక్కన పెడితే అమ్మాయిని ఇక్కడ తీసుకొచ్చారు, ఇంతమంది ప్రజలు ఇక్కడ నివసిస్తున్నారు, చక్కగా ఫ్లాట్ తీసుకొచ్చారు, అక్కడే వాళ్ళు మాట్లాడుకున్నారు. తర్వాత ఆమెను చంపేసిన తర్వాత మెడలో ఉన్న బంగారాన్ని తీసుకెళ్ళిపోవడం జరిగింది. ఇట్లాంటి ఇన్సిడెంట్స్ జరగకుండా ఉండాలి అంటే అందుకనే ప్రత్యేకంగా ఇక్కడ పోలీస్ స్టేషన్ మీరు ఫోన్ చేస్తే ఎవరినో ఒక కానిస్టేబుల్నో లేకపోతే హెడ్ కానిస్టేబుల్నో ఇంకెవరినో పంపించడం కాకుండా ప్రత్యేకంగా ఒక ఉమెన్ ఏఎస్ఐ గారిని ఇక్కడ ఇచ్చాం. మాకున్న స్ట్రెంత్లో ఆమె అంటే ఆమె ఒక్కరని కాదు, ఆమెకి సమాచారం తెలియజేస్తే వెంటనే మేము మూవ్ అయ్యేస్తాం అనమాట. అంటే ఒక అవుట్ పోస్ట్ లా పెట్టాం. ఎందుకు ఇక్కడ అవుట్ పోస్ట్ లా పెట్టారు గతంలో ఆఫీసర్స్ అంటే ఇక్కడ అటువంటి క్రైమ్ జరగడానికి అవకాశం ఉందని చెప్పేసి మేము నమ్ముతున్నాం. సో ఎటువంటి ఇల్లీగల్ యాక్టివిటీ ఉన్నా సరే దయచేసి వెంటనే తెలియజేయండి. వాళ్ళ పట్ల మేమైతే కఠినమైన చర్యలు తీసుకుంటాం వెంటనే. ఇంకేమైనా సమస్యలు కానీ ఇక్కడ ఉంటే మీరు చెప్పండి, మొహమాట పడకుండా.